ఈరోజు మనం తొలి ఏకాదశి పూజా విధానం ఎలా చేయాలో తెలుసుకుందాం. మన తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. ఈ పవిత్రమైన రోజున విష్ణుమూర్తికి అంకితం ఇవ్వబడింది. అయితే ఈ సంవత్సరం జూలై పదిహేడవ తేదీన అనగా బుధవారం రోజున తొలి ఏకాదశి వచ్చింది. ఇంతటి శక్తివంతమైన తొలి ఏకాదశి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి మీ ఇంట్లో, మీ జీవితంలో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఈ సంవత్సరం తొలి ఏకాదశి బుధవారం నాడు వచ్చింది. బుధవారం వచ్చే ఏకాదశికి చాలా శక్తి ఉంటుంది. ఉదయాన్నే నిద్రలేచి మీ ఇంటిని శుభ్రం చేసేటప్పుడు కొంచెం రాళ్ళ ఉప్పు వేసి మీ ఇంటిని శుభ్రం చేయండి. అలాగే ఏకాదశి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. తొలి ఏకాదశి రోజున స్నానం చేస్తున్నప్పుడు స్నానం చేసే నీటిలో రెండు తులసి ఆకులు వేసుకొని స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటి గడపలకు చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే మీ ఇంటి గుమ్మానికి మామిడి ఆకులు కట్టుకోవాలి. తొలి ఏకాదశి రోజున మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెట్టాలంటే మీ ఇంటి గుమ్మం ముందు పసుపు నీళ్లు చల్లండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. తొలి ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు ఈ పూజ గదిలో ఉన్న దేవుని పటాలకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. సాధారణంగా ప్రతి ఒక్కరూ దేవుని పటాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతారు. కానీ తొలి ఏకాదశి రోజున మాత్రం దేవుని పటాలకు గంధం మాత్రమే రాయాలి. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు వెంకటేశ్వర స్వామి పటాన్ని ఎరుపు రంగు పూలతో నిండుగా అలంకరించుకోవాలి. తర్వాత వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసి ఆకులను పెట్టి దీపారాధన చేయండి. ఈ రోజున పూజ చేసే వాళ్ళు బియ్యం పిండిలో పాలు పోసి ఒక చిన్న ప్రమిదలాగా తయారు చేసుకోవాలి. ఈ బియ్యం పిండి ప్రమిదలో
నూనెను పోసి.
దీపారాధన చేస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు వర్తిస్తాయి. దీపాన్ని వెలిగించే ముందు దీపానికి కూడా గంధం రాసి దీపాన్ని వెలిగించాలి. ఈ రోజున చేసే పూజలో దీపంలో ఐదు వత్తులు వేసి దీపారాధన చేయాలి. ఐదు వత్తులతో దీపారాధన చేస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు సమస్యలు తీరిపోతాయి. మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం వర్తిస్తుంది. ఈ రోజున చే చేసే దీపారాధనలో నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపం వెలిగిస్తే అఖండ రాజయోగం వర్తిస్తుంది. అలాగే ఈ తొలి ఏకాదశి రోజున పూజలో ఏమి ఉన్నా లేకున్నా తులసి ఆకులు మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఈ తొలి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసి ఆకులను పెడితే విష్ణుమూర్తి సంతోషిస్తాడు. పూజలో నైవేద్యంగా పానకాన్ని నివేదించండి. లేదా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించినా సరే విష్ణుదేవుడు పులకరించిపోతాడు. ఏకాదశి రోజున ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరూ తమ కాళ్ళకు ఖచ్చితంగా పసుపు రాసుకోవాలి. అలాగే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఏకాదశి రోజున ఇలా చేస్తే మీ ఇంటికి పై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. వా మరీ ముఖ్యంగా ఈ పండగ రోజున మీ ఇంట్లో పూజ చేసి కొబ్బరికాయ కొడితే మీ ఇంటికి విష్ణుదేవుని అనుగ్రహం వల్ల ఇల్లంతా డబ్బుతో నిండిపోవాలంటే తొలి ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక కొబ్బరికాయ తీసుకొని ఆ కొబ్బరికాయ పైన పసుపు కుంకుమ రాసి కొబ్బరికాయను మీ పూజ గదిలో నుంచి పూజ చేసుకోవాలి. పూజ పూర్తి అయిన తర్వాత ఆ కొబ్బరికాయను దేవునికి నివేదించండి. పవిత్రమైన తొలి ఏకాదశి రోజున ఎవరైతే ఇలా చేస్తారో ఆ ఇంటికి ఉన్న తరగని ఐశ్వర్యం లభిస్తుంది. మీ మనసులో ఉన్న కోరికలు ఖచ్చితంగా నెరవేరాలంటే ఈ తొలి ఏకాదశి రోజున ఈ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటం ముందు తాంబూలం పెట్టండి. విష్ణుమూర్తికి నీ కోరికలు చెప్పుకుంటూ దేవునికి తాంబూలం సమర్పించాలి. కాబట్టి ఎవరైతే ఈ తొలి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామికి తాంబూలం సమర్పిస్తారో వాళ్ళు వాళ్ళకున్న కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. పూజ పూర్తి అయిన తర్వాత చివరగా దేవునికి హారతి ఇచ్చి ఓం వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని మీ మనసులో మూడుసార్లు స్మరించుకోండి. ఈ మంత్రాన్ని చదవడం వల్ల మీరు చేసే పూజకి రెట్టింపు పుణ్యం లభిస్తుంది. అలాగే పూజ పూర్తి అయిన తర్వాత ఖచ్చితంగా ఐదు ప్రదక్షిణాలు చేయాలి. తర్వాత సాంబ్రాణి ధూపం వేసి పూజ ముగించాలి.